భారతదేశ క్రికెట్ మహిళా విభాగం అంటే మహిళలు టీం, లేడీ టీం సెమీఫైనల్కి వెళ్ళడం, ఆ సెమీఫైనల్కి వెళ్ళే క్రమంలో కూడా చాలా బలమైన ధీటైన టీంని తట్టుకొని నెట్టుకొని గెలిచి వారు సెమీఫైనల్ని దాటుకొని ఫైనల్స్కి చేరారు. ఏడు మార్లు ప్రపంచ కప్పును స్వాధీనపరుచుకున్నటువంటి ఒక టీంని మట్టి కరిపించేశారు. అందులో ఓ అమ్మాయి గురించి కథలు కథలుగా కథలు కథలుగా కథలు కథలుగా భయంకరంగా న్యూస్ని వేస్తున్నారు. ఆ అమ్మాయి ఎవరంటే హెమిమా, హెమిమా రోడ్రిక్. చాలా చిన్న వయసు అమ్మాయికి. వాస్తవంగా నిన్న జరిగిన మ్యాచ్లో స్థానం లేదు, చోటు లేదు. ఎందుకంటే ఈ మ్యాచ్కి ముందు ఆడినటువంటి మ్యాచెస్లో ఆవిడ యొక్క పర్ఫార్మెన్స్ సరిగా లేకపోవడం వల్ల కోచర్స్ అంతా కూడా ఆమెను ఏం చేశారంటే పక్కన పెట్టేశారు. నాలుగు మ్యాచ్లు ఆడింది, రెండు డకౌట్లు, రెండు మ్యాచ్ల్లో డకౌట్ అయింది. రెండు మ్యాచ్ల్లో కేవలం ముప్పై, ముప్పై రెండు, ముప్పై మూడు పరుగులు మాత్రమే తీసిందట. నీ ఆట నైపుణ్యత బాగలేదు, దయచేసి నువ్వు పక్కన కూర్చొని ఆమెను ఆపేశారు. ఆమెను ప్రక్కన పెట్టారు. ఆ ప్రక్కన పెట్టిన అన్ని రోజులు ఆవిడ ఒకటే ఏడుపు, కన్నీటితో ఏడుస్తుందట. నన్ను తీసేసిన చాలా దినాలు నేను ప్రతిరోజు నా ప్రార్థన గదిలో కూర్చొని ఏడ్చాను ప్రభు దగ్గర. అవమానాన్ని తట్టుకోలేకపోయాను. నా ప్రభుతో చెప్పాను, నా ప్రభు దగ్గర కన్నీరు కార్చాను, నా ప్రభుతో నా బాధను చెప్పుకున్నాను. నేను ఏది ఏమైనా ఆడి తీరాలి, నాకు ఒక అవకాశం ఇవ్వయ్యా అని ప్రభు పాదాలు పట్టుకుని అడిగాను. ప్రభు నాకు సహాయం చేశాడు. సరే, ఏదైతే మొన్న జరిగినటువంటి ఆస్ట్రేలియా మ్యాచ్లో ఆమెను కూడా తీసుకున్నారు.
మ్యాచ్ చాలా కష్ట దినాల్లో, కష్ట టైంలో గెలవటం అసాధ్యము, ఇక బాల్స్ లేవు, చాలా టఫ్గా ఉంది అని జట్టంతా నీరసించిపోయి కలవరంలో భయంతో ఆందోళనతో ఉన్నప్పుడు జెమిమా రోడ్రిగ్ ఒక అద్భుతమైనటువంటి ఆటను ఆడి జట్టుని ఆస్ట్రేలియా మీద గెలవడానికి కారుకురాలైంది. ఆమె మ్యాచ్లో బెస్ట్ ప్రైజ్ తీసుకుంటున్న తరుణంలో ఏడుస్తూ కన్నీరు గారుస్తూ, నువ్వెలా ఈ విజయాన్ని చేజిక్కించుకోగలిగావు, ఎలా ఆడగలిగావు ఈ మ్యాచ్ని, ఇంత స్కోర్ ఎలా చేశావు, దగ్గర దగ్గరగా వన్ ట్వంటీ సెవెన్ నూట ఇరవై ఏడు పరుగులు తీసినట్టుగా ఇంకా నాటౌట్గా క్రీజుల్లో అక్కడ ఉండిపోయింది, నీకు ఇది ఎలా సాధ్యమైంది అని అడిగితే ఆమె చెప్పిన ఒకే ఒక మాట, మొట్టమొదటిగా నేను దీన్ని గెలవడానికి కారణం నా ప్రభు అయిన యేసుక్రీస్తు అని చెప్పింది. నా ప్రభు ఇచ్చిన శక్తి, నా ప్రభు ఇచ్చిన బలం, నా ప్రభు ఇచ్చిన ధైర్యం, ప్రభు కృపను బట్టి, ప్రభు బలాన్ని బట్టి, ప్రభు శక్తిని బట్టి, ప్రభు సహాయాన్ని బట్టి నేను ఈ సమస్యను అధిగమించి గెలవగలిగాను. నిజమే, జెమిమా రోడ్రిగ్ చెబుతున్న సాక్ష్యం ప్రపంచాన్ని ఒక్కసారిగా ఆలోచింపచేసింది. ప్రపంచము అన్ని కనులు, కొన్ని కోట్ల మంది కనులు, కొన్ని కోట్ల మంది కనులు ఆ బిడ్డను చూసేలా దేవుడు చేశాడు. దేవుని వాక్యం ఏం సెలవిచ్చిందో తెలుసా? నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తానంటున్నాడు. దేవుని మాటలు ఊరికే పోవు, దేవుడు చెప్పింది చేస్తాడు. ఇది భారతదేశం, క్రీస్తుని అంగీకరించిన దేశం. అటువంటి గడ్డ మీద ఒక వ్యక్తి క్రీస్తును గూర్చిన సాక్ష్యం. ఎవరి Jemimah? She a Christian girl. దేవుని ఆరాధిస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి జీవితంలో దేవుడు చేసిన ఒక గొప్ప కార్యం.
జెమిమా చెబుతున్న సాక్ష్యం, ప్రభువుకి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను అంటుంది. కారణం ఏంటంటే దేవుడు తన జీవితంలో తన ముందు ఉన్న పరుగుని గెలవడానికి దేవుడు సహాయం చేశాడు.